ఓం శ్రీమాత్రే నమః. ఇది ఆఖరి శుక్రవారం అని చెప్పుకోవచ్చండి. అదే శ్రావణ శుక్రవారంలో ఐదో శుక్రవారం. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది ఏంటని ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే వారాహిమాత పూజ ఎన్నో వారం అయింది, లలితాదేవి పూజ ఎన్నో వారం అయింది, ఎందుకు ఇన్ని రోజులు అంటే ఒక లాస్ట్ వీక్ ఎందుకు పెట్టలేదు, అలాగే ముందు వారం ఎందుకు పెట్టలేదు అని ఈ వ్లాగ్ మొత్తం మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఈ వారం అయితే పూజ ఎలా చేసుకున్నా నాకు కొంచెం తృప్తిగా లేదు, ఎందుకు తృప్తి లేదు ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఫస్ట్ శ్రావణ శుక్రవారం, లాస్ట్ శ్రావణ శుక్రవారం కదా, ఇంకా ఉదయాన్నే లేచి ఈరోజు ఎంతకు లేచాను, 4కి అయితే లేచాను. లేచి అంటే సాయంత్రం వారాహిమాత పూజ ఉందని చెప్పేసి అన్నీ ఈరోజే క్లీన్ చేసుకున్నాను అనమాట. నిన్న నైట్ దేవుడి సామాన్లు అది తోమసానులేండి. స్టవ్ అది నీట్గా క్లీన్ చేసి ఇలా బొట్లు అయితే పెట్టుకొని ఫస్ట్ అయితే ప్రసాదానికి అయితే పెట్టాను. కుక్కర్ అన్నం పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఇందులో కొంచెం పిల్లలకి దద్దోజనంలా తాలింపు పెట్టవచ్చు, పరవణంలా చేసేయచ్చు అని కుక్కర్ పెట్టాను. కుక్కర్ పెట్టేసి కుక్కర్ అవుతుండగా ఇంట్లోనే తులసమ్మ దగ్గర అన్నిటి దగ్గర చక్కగా దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ ఇది అంటే ఈ వీడియోస్ అన్నీ నాకు కొంచెం బిజీగా ఉన్నాను, పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నానని మా పాపకి వీడియోస్ అన్నీ తీయమని చెప్పాను అనమాట. తనే తీసింది. ఇంకా శుక్రవారం తులసమ్మ దగ్గర పూజ అయిపోయింది. అలాగే ద్వారబంధాల దగ్గర కూడా అంత దీపాలన్నీ అయిపోయాయి. రెగ్యులర్గా ప్రతి శుక్రవారం అంటే నేను ఒక శ్రావణ శుక్రవారం ఏంటంటే ప్రత్యేకించి కిందకు పెట్టి పూజ అది చేయను. అంటే ఆ టైం అప్పుడు శ్రావణ మాసంలోనే నేను లలితాదేవి పూజలన్నీ నేను చేసుకుంటాను కాబట్టి నాకు ప్రత్యేకించి ఏదైనా అమ్మవారు కదా అని చెప్పేసి నేను ప్రత్యేకించి నేను లక్ష్మీదేవి పూజ ఇది కిందన చేయను అనమాట. పైన ఇలా సింపుల్గా ఇలా పూజ చేసేటప్పుడు అష్టోత్తరం, అది లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ అష్టకం అన్నీ ఈ దీపం పెట్టినప్పుడే చదువుకుంటాను. ఇంకా చదువుకున్నాను లేదో తల్లి అయితే నాకు కొంచెం హెల్ప్ చేసింది, అంటే అనుగ్రహం ఇచ్చినట్టు అనమాట. మీకు లక్ష్మీదేవి ఫోటో దగ్గర చూసే మధ్యలో మందార పువ్వు అయితే మిస్ అవుతుంది చూడండి. నేను అన్నీ పెట్టాను, ఆ మందార పువ్వు మాత్రం నాకు పడింది అనమాట. నాకు సాటిస్ఫాక్షన్ ఎలా అంటే పువ్వు పడితేనే నాకు కొంచెం పూజ అంటే ఇది ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట. చక్కగా ఇంట్లో శుక్రవారం పూట వడపప్పు, చలిమిడి, పంచామృతం, అదే పంచామృతం పెట్టనులేండి, పాలు, పాయసం అన్నీ పెట్టేసి పలు రకాలు పెట్టి ఇలా ఇంట్లో దీపం అయితే ఫస్ట్ పెట్టేసుకున్నాను. చాలా చాలా బాగా అయిపోయింది దీపం అనేది. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్, పిల్లల లంచ్ బాక్స్ విషయానికి వస్తే ఇంకా దద్దోజనం చేసేసి ఇంకా పొటాటో ఫ్రై అయితే చేశానండి. ఇంకా దద్దోజనంలో మా పిల్లలకి ఇంకా జీడిపప్పు ఉంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా దద్దోజనం అంటే ఇంకా పిచ్చి పిచ్చి మరి ఇంకేం అవసరం లేదు, అంత ఇష్టం. మీకు క్యారేజ్ కట్టేటప్పుడు ఆల్మోస్ట్ అర్థమైపోతుంది ఎంతెంత తీసుకెళ్తున్నారు అనేది. అలా అని చెప్పేసి రోజు ఈ దద్దోజనం కట్టడం కూడా మంచిది కాదు కదండి, అందుకని చెప్పేసి కట్టను అనమాట, అన్నీ అలవాటు అవ్వాలని. ఎందుకంటే ఫస్ట్ శ్రావణ శుక్రవారం అయితే రెండో శుక్రవారం మనం వ్రతం చేసుకున్నాం కదా, వ్రతం చేసుకున్న రోజు నాకు ఉదయం అంతా మనకి వరలక్ష్మి వ్రతం పూజ అంతా అయిపోయింది, అందుకే లలితాదేవి పూజ చేయలేదు. సాయంత్రం అంటే నీకు ఇంకా ఈ ప్రసాదాలు చేసుకునేవి, తాంబూలాలు ఇచ్చుకునేవి, ఇవన్నీ పూజ అవన్నీ కూడా కొంచెం నిన్న నైట్ నుంచి, లక్షవారం నైట్ నుంచి కూడా నాకు కొంచెం రెస్ట్ లేనట్టు అయిపోయింది. ఆ రోజు కూడా కొంచెం పూజ అంతా అయిపోయిన తర్వాత చాలా నీరసం అనేది వచ్చేస్తుంది అనమాట మనిషికి. పూజ అవనంత వరకు నీరసం రాదు, పూజ అయిన తర్వాత బాగా నీరసం వచ్చేస్తుంది. ఇంకా నీరసంగా అయిపోవడంతో నేను ఇంకా ఆ రోజు వారాహి మాత పూజ అయితే చేయలేదు. ఈ వారం కన్నా ముందు ఈ రోజు కన్నా ముందు వారం ఏమైందంటే నాకు పనికి రాలేదన్నమాట. పనికి రాకపోవడంతో నేను వీడియోస్ అనేది అదే పూజ అనేది చేసుకోలేకపోయాను. వారాహి మాత పూజ అయితే ఈ వారం 6వ వారం అయితే పూర్తయిందండి. లలితాదేవి పూజ అయితే 7వ వారం పూర్తయిందనమాట. ఇంకా పిల్లల క్యారేజీలు అన్నీ ఇచ్చేసిన తర్వాత అప్పుడు నేను లలితాదేవి పూజ అయితే స్టార్ట్ చేశాను. వారాహిమాత పూజకి లలితామాత పూజకి ఒక్కొక్క వారం డిఫరెన్స్ వస్తుంది. ఎందుకంటే ఒక వారం నాకు వారాహిమాత పూజ ఫోటో దొరకలేదు, అందుకని చెప్పేసి అందుకే నాకు ఒక వారం అది, ఒక వారం ఇది. కానీ ఎందుకో నాకు కూడా మంచిగా అనిపించిందండి. ఎందుకంటే లాస్ట్ వారం రెండు ఒకసారి అంటే మనకి బర్డెన్ ఎక్కువ అవుతుంది, అలాగే కొంచెం బడ్జెట్ అంటే పని ప్రెజర్ కూడా పడుతుంది, బడ్జెట్ కూడా ఎక్కువ అవుతుంది. అది ఇదొక వారం అదొక వారం అనుకోండి, మనస్ఫూర్తిగా పీస్ఫుల్గా చేసుకోవచ్చు, బడ్జెట్ బాగుంటుంది, మనకి కూడా ఫ్రీగా ఉంటుంది అని అయితే అనిపించింది. అందుకనేమో ఒక వారం అలాగా ఒక వారం ఇలా అయితే అయ్యిందనమాట. చాలా చాలా బాగా చేసుకున్నాను పూజ లాస్ట్ శుక్రవారము. ఇంకా పిల్లలు లంచ్ బాక్స్ ఇచ్చేసిన తర్వాత కొంచెం పాయసం కూడా పెట్టాను కదా, ఆ పరమాన్నం కూడా పెట్టాను కాబట్టి అది కూడా కొంచెం అది ఇది కలిపి నేనైతే లంచ్ బాక్స్ అయితే వాళ్ళకైతే ఎప్పుడు కూడా శుక్రవారం పాయసం పెడితే విడిగా ఇస్తే తినట్లేదు, అదే స్కూల్లో అనుకోండి పిల్లలతో అందరితో కలిసి తింటారని చెప్పేసి నేను పిల్లలతో అయితే ఇచ్చేస్తాను అనమాట. ఇదిగోండి చూసారా బాక్సులు ఎంత దండిగా వేయించుకున్నారో. అదే ఒత్తప్పుడు ఇంత అన్నం వేస్తారు. నా వీడియోస్ చూస్తే కానీ మీకే అర్థమవుతుంది ఎంత దండిగా వేసానా లేదని చెప్పేసి. ఇంకా పిల్లలిద్దరికి కూడా పాయసం పెట్టేసి అలా అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత లలితాదేవి పూజ అయితే నేను చేసుకున్నాను, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా లలితాదేవి పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు నేను టీ అయితే తీసుకున్నాను అనమాట. అంతవరకు ఇంకా పూజ అయినంత వరకు ఏం తీసుకోము కదా, అంటే స్నానం ముందు టీ తాగుతాను కానీ స్నానం చేసిన తర్వాత పూజ అయినంత వరకు టీ అయితే తాగను. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇగో లలితాదేవికి ఈరోజు ఇలా అలంకరణ చేసుకున్నాను అనమాట. పువ్వులు అయితే అస్సలు దొరకలేదండి, చామంతి పూలు కానీ ఏవి కూడా దొరకలేదు. విరజాజులు కూడా చిన్న కొంచెమే దొరికాయి. వాటి వరకే నేనైతే అష్టోత్తరంకి అయితే వాడేసాను అనమాట. ప్రతి వారం లలితాదేవికి ఎలా పూజ చేసుకుంటాను అలాగే చేసుకున్నాను. ఎర్ర మందార పూలు కంపల్సరీగా కావాలి అమ్మవారికి, ఎరుపు పువ్వులు అనేది అష్టోత్తరంకి విరజాజులు వాడాను. అలాగే తాంబూలం పెట్టుకున్నాను, బెల్లం పానకం పెట్టాను, వడపప్పు, చలిమిడి, పాలు, పంచామృతం, అదే పాలు పాయసం అన్నీ పెట్టి అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్నానండి అష్టోత్తరం చదువుతూ. అలాగే లలిత అష్టోత్తరం చదివాను. అలాగే మణిదీపవర్ణ కూడా అయిపోయిన తర్వాత పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఏ అమ్మవారికైనా ఫుల్గా ధూపం వేయాలండి. ఫుల్గా ధూపం వేస్తే చాలా చాలా ఇష్టం అన్నమాట. అందుకే చక్కగా నేను ధూపం అనేది వేస్తాను. దానికోసం కొంచెం టైం టేకింగ్ కూడా తీసుకుంటాను అనమాట. ఏదో ఇలా ధూపం కడ్డీలు వెలిగించేసి అక్కడ పెట్టేస్తే అదే అంటుకుంటుంది కదా అని వదలను. అది కొంచెం అంటించేసి కొంచెం వెలిగించేసి ఇసునగారితో దేంతో ఎలా ఇసురుతాను అనమాట, ధూపం బాగా రావాలని చెప్పేసి అప్పుడు బాగా ధూపం వేస్తాను. ఇంకా లలితాదేవి పూజ అయిపోయిన తర్వాత ఈరోజు మార్నింగ్ ఇంక ఉల్లిపాయలు ఏం తినం కదా, అందుకని చెప్పేసి గోధుమ నూక ఉప్మా చేసేసాను. ఇంకా ఉప్మా అంటే కొంచెం భయం వేస్తుంది నాకు, ఇంకా తప్పని పరిస్థితిలో ఇంకా ఏమి గతి లేదు కదా. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ మొన్న వచ్చింది కదా, అప్పటి నుంచి నేను మార్నింగ్ పూజ చేసినా కూడా టిఫిన్ అయితే తింటున్నాను. ఇదివరకు టిఫిన్ తినేదాన్ని కదనమాట, మధ్యాహ్నం అన్నం నైటే తినేదాన్ని టిఫిను. కొంచెం మొన్న కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్ అది ఎక్కువగా ఉందని అప్పటి నుంచి టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా వారాహిమాత పూజ ఇది 6వ వారం అనమాట. చూసారు కదా, అమ్మవారి పువ్వులు లేకపోయినా కూడా ఇలా అయితే అక్కడక్కడ పువ్వులు పెట్టి ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు అమ్మవారికి ఏం ప్రసాదం పెట్టానంటే హల్వా చేశాను, పలుకుకాయ అదే చెలక్కాయలు పెట్టాను, దాలింబ గింజలు పెట్టాను, క్యారెట్ పెట్టాను, అరటిపళ్ళు, వడపప్పు, చలిమిడి, పాలు అన్నీ పెట్టి అమ్మవారికి ఇలా అయితే పూజ చేసుకున్నానండి. ఈరోజు కూడా పూజ వారాహిమాత పూజ చాలా చాలా బాగా అయిందనమాట. చూడండి దీపాలు వెలుగుతూ చాలా బాగున్నారు కదా, సూపర్గా ఉంటుంది ఇలా చేస్తే కనుక. కందదీపం కూడా పెట్టుకున్నాను. కందదీపం కాస్త చిన్నదిగా దొరికిందనమాట, పెద్దదిగా దొరకలేదు. ఇంకా ఏదైతే అమ్మవారు ఇప్పుడు ఏది మనం చేయాలనుకున్న ఆవిడ అనుగ్రహం అయితే ఉండాలి. ఇంతవరకు చిన్నదే చాలా అనుకున్నారేమో, అందుకని చిన్నదే దొరికింది, చిన్నదే పెట్టేశాను. ఇంకా ఇలా పూజ అయితే చేసుకున్నానండి. వారాహిమాత పూజ, లలితాదేవి పూజ ఈ వారం చేసుకున్నందుకు అదొక చాలా లాస్ట్ వీక్ అంటే లాస్ట్ వీక్ చేయలేదు అంటే వీలు కాక చేయలేదు, కానీ ఏదో ఫీలింగ్ అంటే శుక్రవారం చూడండి వరలక్ష్మీదేవి వ్రతం చేశాం కదా, శుక్రవారం మిస్ అయినందుకు ఎందుకు చెప్పా ఎందుకు చేయలేదు, కాస్త ఓపిక తెచ్చుకుని వారాహిమాత పూజ చేసి ఉంటే అయిపోయాను కదా అయిపోయాను కదా అని అనిపించింది. దానికి తోడు ఎందుకు బద్దకించిన ప్లేస్ లేదనమాట, మాకు హాల్లో పెట్టుకోవడానికి ప్లేస్ లేక నేను బద్దకించేసాను. ఇంకా నేను చేసుకున్నప్పుడు చాలా తృప్తి అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. ఏదేమైనా ఎంత దీపం పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా ఇంట్లో ఏదైనా పూజ చేసుకున్నామంటే పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. ఆ పూజ చేసిన రోజు కూడా మనము కూడా కొంచెం ఏది కూడా కోపం తొందరగా రాదు, చిరాకు తొందరగా రాదు, పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట నాకు కూడా ఇంట్లో. అందుకే ఎక్కువగా నేను పూజలు చేస్తూ ఉంటాను, గొప్పల కోసం వాటి కోసం కాదు, కానీ ఎంతో ప్రశాంతతగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేను ఈ పూజ గ్యాప్లోనే నేను ఇడ్లీ రుబ్బు అంటే పూజకు అన్నీ రెడీ చేస్తూ ఇడ్లీ రుబ్బు అన్నీ సాయంత్రం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా అత్తగారు వాళ్ళు ఉన్నారు కాబట్టి టిఫిన్కి మేము అనుకోండి ఏదో ఒకటి తినేసి ఉండిపోయే వాళ్ళం, వాళ్ళు ఉన్నారు కాబట్టి అని చెప్పి ఇడ్లీ రుబ్బు అయితే పెట్టాను. ఇంకా ఇడ్లీ చేసేసి పిల్లలకి వాళ్ళకి అయితే ఇచ్చేసాను అనమాట. ఇది ఈరోజు వ్లాగ్, ఇదనమాట ఈరోజు వ్లాగ్. నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఈరోజు మా ఇద్దరు అమ్మవార్లు చూడండి ఎంత కలగా ఉన్నారో, పువ్వులు ఏం లేకపోయినా కూడా చాలా బాగా ఉన్నారు. ఇదనమాట ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.